హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నేను మీకు ఒక మంచి హెల్దీ రెసిపీని అయితే ప్రిపేర్ చేసి చూపిస్తానండి. అదేమిటంటే క్యారెట్ రైస్. మనకి కేవలం 10 నిమిషాల్లోనే పిల్లలకి లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేసేయచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. పిల్లల నుంచి పెద్దల వరకు చాలా ఇష్టంగా తింటారు. ఈ క్యారెట్ రైస్ని అయితే చాలా ఈజీగా కూడా ప్రిపేర్ చేయొచ్చు. ఇప్పుడైతే ఈ క్యారెట్ రైస్ని అయితే ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూద్దాం. దీనికోసం నేను ఇక్కడ క్యారెట్లు అయితే తీసుకున్నానండి. ఒక పావు కిలో వరకు క్యారెట్ అయితే తీసుకున్నాను నేను. ఈ క్యారెట్ని ఇలా చక్కగా తురుముకోవాలి. మనకి ఈ క్యారెట్ తురమడానికే టైం పడుతుందండి. అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఒక 6 పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకోండి. కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర కూడా రెడీ చేసుకోవాలి. ఒక 10 జీడిపప్పు పలుకులు, ఒక బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు 2, అలాగే 2 ఇలాచీ కూడా తీసుకోండి. తీసుకొని స్టవ్ పై ఒక కడాయి పెట్టండి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ ప్లేస్లో మీరు నెయ్యిని కూడా వేసుకోవచ్చు. ఈ ఆయిల్ కొద్దిగా వేడయిన తర్వాత ఇందులో మనం తీసి పెట్టుకున్నటువంటి మసాలా దినుసులు వేసుకోండి. వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. లైట్గా వేగిన తర్వాత మనం రెడీగా పెట్టుకున్నటువంటి జీడిపప్పు పలుకులు కూడా వేసుకోండి. జీడిపప్పు ఎర్రగా వచ్చేంత వరకు వేయించండి. ఇలా వేగిన తర్వాత మనం తరిగి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ తరుగు ఉంది కదా, ఈ ఉల్లిపాయ తరుగును కూడా వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకోండి. వేసుకుని ఇందులోనే కొంచెం కరివేపాకు వేయండి. వేసి చక్కగా ఇలా వేయించుకోవాలి. ఎర్రగా వచ్చేంత వరకు వేయించండి. ఇవి ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు మనం తురుము పెట్టుకున్నటువంటి క్యారెట్ తురుమును కూడా వేసుకోవాలి. క్యారెట్ తురుము వేసిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు ఇలా వేయించండి. ఒక 10 నిమిషాలు వేస్తే సరిపోతుందండి. మీకు 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, క్యారెట్ అంతా చక్కగా వేగిపోయింది కదా మగ్గి. ఇక ఇందులో కొద్దిగా రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసిన తర్వాత మొత్తం ఇలా మిక్స్ చేయండి. ఇప్పుడు సాంబార్ పౌడర్ అయితే ఒక స్పూన్ వరకు వేయండి. సాంబార్ పౌడర్ వేసిన తర్వాత ఇది కూడా ఇందులో మిక్స్ చేయాలి. ఇప్పుడు మనం రైస్ అయితే వేసుకోండి. పావు కిలో క్యారెట్లు తీసుకున్నాం కదా, అలాగే ఒక పావు కిలో రైస్ అయితే వేసుకోవచ్చు. ఇందులో రైస్ వేసిన తర్వాత ఇందులో ఒక నిమ్మకాయనైతే ఇలా పిండండి. నిమ్మరసం అయితే వేసుకోవాలి. ఒక మీడియం సైజ్ నిమ్మకాయ తీసుకొని పిండండి. ఇప్పుడు మొత్తం ఇలా కలపాలి.
ఈ క్యారెట్ తురుములో మొత్తం రైస్ అంతా చక్కగా మిక్స్ అయ్యేలా ఈ విధంగా అయితే కలుపుకోండి. ఇక చివరిగా ఒక స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. ఇందులోనే కొద్దిగా కొత్తిమీర తరుగు వేయండి. వేసి స్టవ్ ఆఫ్ చేయండి. ఇప్పుడు గరిటె పెట్టి మొత్తం ఇలా మిక్స్ చేయండి మరొక్కసారి అయితే. అంతేనండి, మనకి వేడివేడిగా క్యారెట్ రైస్ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఓకేనండి, ఈ వీడియోని నేను ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీరైతే ఒక్కసారి ట్రై చేయండి. ఓకేనండి, బాయ్.